అమ్మ అన్నట్టు ఇచ్చి పడేశాడు, వేరే లెవెల్ ఇచ్చి పడేశాడు.
ఇగో మా హర్ష నా ఫ్రెండ్ చెప్తున్నా, హర్ష నా బెస్ట్ ఫ్రెండ్.
హర్ష ప్రభాస్ అది వాట్ జుల కూలి.
బ్రో వాటు చూసినా చూసావు? కూలి చూసావా? నేను వాటు చూశాను. కూలి ఎలా?
ఇగో ఇగో కొడుకు కొడుకు ఎన్టీఆర్, తండ్రి నాగార్జున, హృతిక్ రోషన్ కొడుకు ర- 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 రజనీకాంత్ అయ్యా, ఇద్దరికి పోటీలు లేవు.
గురు గురు బ్రో కాదు గురు గురు వార్ టూ ఉంది గురు. వార్ టూలో ఎన్టీఆర్ అన్న ఉంటే వేరే లెవెల్ గురు. వార్ టూ వన్ సైడ్ గురు. చెప్తున్నా, వార్ టూ చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫైట్స్,
అన్నా కూలీ బాలేదా అన్నా?
నాగార్జున గారు ఫ్యాన్
అయ్యో ఇప్పుడు ఈయన వాట్ ఈయన ఇప్పుడు కూలీకి వెళ్తాడు, నేను వాటుకి వెళ్తాను.
మొత్తం
ఎందుకంటే ఇది మన టాలీవుడ్ వాళ్ళు గర్వించదగ్గ, ఎందుకంటే ఇండియన్ బాక్స్ ఆఫీసే మన టాలీవుడ్కి వెళ్ళి చూసే లెవెల్ మూవీ.
India, I'm Indian.
ఎందుకంటే మన తెలుగు వాళ్ళు వాడుకొని ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారో, ఒక రోజు ఇండియానే బ్రేక్ చేసేసారు. తమిళనాడులో ఇవాళ లీవ్ అంట, అంటే చూసుకో మన తెలుగు వాళ్ళు పవర్ ఏంటో నాగార్జున ఎన్టీఆర్ది. ఇచ్చి పడేసాం వేరే లెవెల్.
ఏం చేశారు బాయ్, ఏం చేశారు బాయ్ ఆ ఫైట్ బాయ్ అబ్బా. ఆ డైలాగ్ వార్త సినిమా చూసా, నా డబ్బులతో నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో నేను చూసా.
క్లైమాక్స్ ఏంటన్నా? క్లైమాక్స్ ఏం జరిగింది చెప్పు ఒకసారి.
క్లైమాక్స్ చెప్తా ఉండు. క్లైమాక్స్ లో ఏమైందంటే లాస్ట్ ఫైట్ అయింది. ఫైట్ అయిన తర్వాత ఫైట్ డిస్కో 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 ఫైట్ అయింది భయ్యా.
ఏం ఫైట్ అయింది ఆ చెప్పు, ఆ చెప్పు చెప్పు.
హృతిక్ రోషన్ అన్నకి బాడీలోంచి ఐరన్ కమ్మి గుచ్చుకుపోతే ఎన్టీఆర్ అన్న పట్టుకుని లాగేసుకున్నాడు. ఇద్దరు అతుక్కుపోయారు పోయా, ఇద్దరు గుచ్చుకుపోయింది, చచ్చిపోయారేమో అనుకుని బాధపడ్డా, ఏడ్చా. తర్వాత అర్థమైంది మళ్ళీ బతికారు దేశం కోసం. ఇదంతా దేశం మీద ఉన్న ప్రేమతో. కాబట్టి దేశం మీద ప్రేమ ఉంటే ఎంతటి పని అయినా సరే మనకు ఈజీగానే అవుద్ది. ఎంతటి ఎంతటి కష్టమైనా సరే మనకు సింపుల్ గానే అయిపోద్ది అంతే. కాబట్టి దయచేసి దేశం మీద ప్రేమతో చేయండి. మీరు ఏ పని చేయాలన్నా సరే దేశం మీద ప్రేమతో చేయండి. కాబట్టి వార్ టూ ఈ సినిమా చూసి మనం నేర్చుకోవాల్సింది అదే. అంటే ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా మనం ఖచ్చితంగా సాధించుకోవాలని నమ్మకంతో దేశం కోసం పని చేయాలి. అంతేగాని డబ్బు కోసం, హోదా కోసం, అమ్మాయిల కోసం దయచేసి మోసపోకండి. ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ ఇద్దరు డ్యాన్సులు పోయి ఆ పాప నాటు నాటు సాంగ్ని బీడ్ చేశారు పోయి అంతేను. కానీ హృతిక్ రోషన్ అన్నకు మాత్రం సపరేట్ గా రెండు పాటలు ఉన్నాయి, ఎన్టీఆర్ అన్నకి రెండు పాటలు లేవు. ఆ చాలా కొద్దిగా బాధేసింది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న కూడా ఒక రెండు పాటలు ఎక్స్ట్రాగా పెట్టి ఎన్టీఆర్ అన్న కూడా హీరోయిన్ గా పెట్టుంటే బాగుంది.
ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ కూడా లేదంట కదా,
అదే చెప్తా, చెప్పే దీను చెప్పే నాగో ఆపే బాధపడ్డాం ఫ్యాన్స్ గా.
నువ్వు గెటప్ వేసుకుని వెళ్ళాల్సింది, పొరపాటు చేసావు.
నువ్వు అంటే ఏంది ఇప్పుడు అడగకూడదా అంటే నేను బాధపడడం తప్ప?
అడుగు అడుగు అడుగు. ఇప్పుడు సినిమా అనేది సక్సెస్ అయిందా?
అయింది అయింది కానీ
నవ్వుతూ చెప్పు.
అయింది భయ్యా వార్ టూ సినిమా దయచేసి చూడండి భయ్యా. ఈ సినిమా ఎన్ని దేశాల్లో అయితే తీశారో అన్ని దేశాల్లోనూ ఈ సినిమా వెయ్యి కోట్ల పక్క అంతే. అంటే ఒక్కొక్క దేశంలో వెయ్యి వెయ్యి కోట్లు పక్క. ఏడా చైనాలో, అమెరికా, జపాను, సింగపూర్, మలేషియా అన్ని దేశాల్లో ఈ సినిమా టోటల్గా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వచ్చి ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అంతే. ఈ సినిమా ఖచ్చితంగా కంపల్సరీగా ఇండస్ట్రీ హిట్ అంతే. ఈ సంవత్సరం వార్ టూ సినిమా అంతే పెద్ద హిట్ అంతే. ఈ సినిమాను కొట్టే సినిమా లేదంతే ఇంకా. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్ టూ సినిమా అయితే చూడండి, మీలో దేశభక్తిని చాటుకోండి. ఈ సినిమా చూస్తే మీరు దేశభక్తులు తయారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ.